Good evening founders. మరి ఓఎస్లో ఒక పాపప్ మెసేజ్ అయితే వచ్చింది, మరి దాన్ని వివరించే ప్రయత్నం చేద్దాం. ఓఎస్లో పోస్ట్ చేయబడిన ఈ కొత్త పాపప్ మెసేజ్ ప్రకారం కొత్త అప్డేట్లు ఉండకపోవచ్చు లేదా తక్కువగా ఉండొచ్చు. ఇప్పుడు ఈరోజు జరగబోయే అరబిక్ వెబినార్లో యాసర్ స్వయంగా అరబిక్ భాషలోకి అనువదించి ఏవైతే చివరి రెండు వెబినార్లో చెప్పాడో వాటిని మరి ఆ భాషలో చెప్పచ్చు అన్నమాట. అయితే బాధపడకండి, ఎందుకంటే రేపు జరిగే ప్రపంచవ్యాప్త వెబినార్లో ఇంగ్లీష్ భాషలో కొత్త అప్డేట్లు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి ఎవరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. రేపు ఫౌండర్స్ మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. మరి ఫౌండర్స్ ఏ పెద్ద వేదికలోనైనా సానుకూల దృక్పథం చాలా అవసరం, ఎందుకంటే ఇది ప్రత్యేకమైనగా అదేవిధంగా భిన్నమైనది. తర్వాత చాలా ఆవిష్కరణ, రూపకల్పన, అభివృద్ధి ప్రయత్నాలు, కష్టపడి పనిచేయడం, అదేవిధంగా ఏదైనా ప్రయత్నాల్లో విజయం సాధించడానికి అవసరమైన అన్ని ఒడిదుడుకులను చూడటం అనేది చాలా ముఖ్యం. మరి పెద్ద వేదిక ఒక దేశంలో లేదు, 200 కన్నా ఎక్కువ దేశాలకు చాలా ప్రయత్నం అవసరం. సమ్మతి, నైతికత, చట్టబద్ధత ఒప్పించడం కాలానుగుణంగా జరిగేలా చేస్తుంది. తద్వారా ఈ ప్లాట్ఫామ్ భావన ప్రారంభం అన్ని దేశాల్లో ఒకే పేజీలో ఉండబోతుంది. దీంతోపాటు గొప్పగా సమిష్టి జట్టు పని మద్దతు, సమన్వయం ప్రతి ప్రభుత్వం వంటి సంబంధిత అధికారుల నుండి ఆమోదాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మేము బయట నుండి చూసేవాళ్ళం. అదేవిధంగా టీం ఉత్తమంగా పనిచేయడానికి బలం కలిగి ఉండటానికి కంపెనీకి పూర్తి మద్దతు ఇస్తున్నాము. మా CEO గారి మరియు అతని టెక్ టీం వాస్తవిక రంగంలో ఉంది. అది మనందరికీ జరిగేలా అవసరాలను పూర్తి చేయడానికి సానుకూల సరైన చర్యలు తీసుకుంటాము. మరి CEO మరి అతని కుటుంబానికి చాలా సంవత్సరాలుగా ప్లాట్ఫామ్తో అనుబంధించబడిన మరి అన్ని సంస్థలకు ఒక అద్భుతమైన ప్రయాణం. వాస్తవానికి మనం చాలా ఆటుపోట్లు, పోరాటాలు, సవాళ్ళను చూశాము. కాబట్టి మనం దీన్ని చివరగా సాధించబోతున్నాం. ఏవైతే దీర్ఘకాలికంగా లేట్ అయిందో ఆ తర్వాత ఈ విజయం మన భవిష్యత్ తరానికి ఉన్నతమైనది మరియు ఆనందకరంగా ఉండబోతుంది. కాబట్టి ఫౌండర్స్ ఈరోజు వెబినార్ను ఏం చెప్తాడో అంటే పూర్తిగా గత రెండు వెబినార్లో సమాచారం అరబిక్ వాళ్లకు అందజేయబడుతుంది. దాంతోపాటే రేపు ప్రపంచవ్యాప్తంగా జరగబోయే మరొక వెబినార్, అందులో ఫౌండర్స్ కావాల్సినటన్నీ మరి వస్తాయని తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. We are unit to unit founders. Jai OnPassive, Jai Ash Mufareh.